This is Bhuvi Chowdary. Please support my channel Bhuvi Chowdary. So bacterial blight మీద B S forty కొడితే కనుక చూడండి ఎంత ఎఫెక్టివ్గా వర్క్ చేసింది అనేది. మామూలు ఈ ఫార్మర్ చాలా ఇబ్బందుల్లోనే ఫోన్ చేసినాడు. సో ఈ కాయని కదా మళ్ళీ పక్క కాయ కూడా రాలేదు చూడండి. సో ఇది ఇది పాలవాయి దగ్గర మామూలు హనుమంత్ అని ఒక ఫార్మరు, ఆయన ఇక బిఎస్ ఫార్టీ ఎన్నిసార్లు కొట్టినా పెద్దయినా
సార్ ఇది ముందు సార్, ముందు సుమారు కొట్టినాం సార్, ఒక ఐదు ఆరు ఆటలు కొట్టినాం.
అన్ని అన్ని నేను పంపించింది.
నువ్వు పంపించింది సార్. నువ్వు పంపించినాక ఆ బ్యాటరీ అనేది పగలేదు, తక్కువ
అంతకుముందు ఏమైనా పోయే అయిపోయింది. ఇప్పుడు నిలబడిందే,
ఇప్పుడు బాగా నిలబడింది సార్. నువ్వు ఇచ్చిన మందులు బాగా పనిచేసినాయి.
సంతోషం అబ్బాయి. ఇదిగోండి చూడండి, ఇక్కడ కూడా యాక్టివ్ ఈ మధ్య మళ్ళీ కొంత వల్ల ఉంది కానీ అక్కడికే నిలబడింది చూడండి. సో ఇట్లా బ్యాక్టీరియల్ బయట మీద ఎక్సలెంట్గా పనిచేస్తుంది. కొన్ని రూమర్స్ ఉన్నాయి, ఇంకోటి ఏంటంటే ఫేక్ ప్రోడక్ట్లు కూడా ఉన్నాయి బయట, జాగ్రత్తగా చూసుకోండి. B S forty with activator with trace elements A product లేదు, ఒక్క మన దగ్గర తప్ప.